నమస్తే అండి, VizagSquareYards YouTube ఛానల్కి స్వాగతం. ఒక ఇల్లు అంటే కేవలం గోడలు పైకప్పు కాదు, అది మన పిల్లల నవ్వులు మారు మ్రోగే ప్రదేశం, మన తల్లిదండ్రుల ఆశీస్సులు నిలిచిపోయే గృహం, జీవితాంతం మన జ్ఞాపకాలను దాచుకునే కోట. ఆ కలల గృహం ఇప్పుడు సుజాత నగర్లో మీకోసం సిద్ధంగా ఉంది. లగ్జరీ, కంఫర్ట్, సేఫ్టీ అన్నీ కలిసి ఉన్న ఈ బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ ఇప్పుడు చూద్దాం వాటి ప్రత్యేకతలు. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్లే ముందు VizagSquareYards YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సుజాత నగర్లో మీ కలల గృహం సిద్ధమై ఉంది. కొత్తగా నిర్మించిన లగ్జరీ బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ ఇప్పుడు మీకోసం ఎదురు చూస్తున్నాయి. 5 అంతస్తుల ఈ ఎలివేటెడ్ అపార్ట్మెంట్లో కేవలం 10 ఫ్లాట్లు మాత్రమే. ప్రతి ఫ్లాట్కి ప్రత్యేకత, విశాలత. East facing 1050 square feet, west facing 1000 square feet. మీ ఇష్టానికి అనుగుణంగా మీ అదృష్ట దిశలో గృహాన్ని ఎంచుకోండి. ప్రతి గోడలో, ప్రతి మూలలో నాణ్యతే ముద్ర. ఒక హాలు, 2 బెడ్రూమ్లు విత్ అటాచ్డ్ బాత్రూమ్స్, పూజ గది, kitchen, utility area, balcony, dining area. Anti termite ట్రీట్మెంట్తో భవనం మొత్తం సురక్షితం. Teakwood doors and windows, దీర్ఘకాలం బలము, అందము. ప్రతి గదిలో LED lights and foot lamps. Hall, dining room, బెడ్రూమ్స్లో designer false ceiling, inverter wiring సదుపాయం కూడా. 6 passenger automatic lift with ARD system. Parking ఏరియాలో cement tile flooring, generator backup మీ ఫ్లాట్కి అలాగే కామన్ ఏరియాస్కి. ప్రతి బెడ్రూము హాలులో ఫ్యాన్లు మరియు ట్యూబ్లైట్లు, వాష్రూమ్స్లో exhaust fans, cupboards bedroom, hall, కిచెన్లో సిద్ధంగా ఉన్నాయి. ప్రతి అడుగులోని క్వాలిటీ ఫీల్ అవ్వండి. 100% vastu, ready to move, ready for registration, special steps with stainless steel railings. ఈ అపార్ట్మెంటు సుజాతనగర్ ప్రైమ్ లొకేషన్లో కేవలం 1.5 కిలోమీటర్ల దూరంలో Sujatanagar BRTS road, AP RERA approved project. ప్రతి ఫ్లాట్కి 80 square feet car parking space. ధర 46 లక్షలు మాత్రమే. మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం ఉంది. మీ కలల గృహాన్ని ఇవాళ సొంతం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధువులతో స్నేహితులతో షేర్ చేయండి. VizagSquareYards YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి విలువైన నిజమైన రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోసం.